కూడా బహుగా ఫలించాలి అంటే క్రీస్తుని మీరు హత్తుకొని ఉండాలి. అబైడ్ ఇన్ జీసస్ క్రైస్ట్ అని యోహాను సువార్త 15వ అధ్యాయము 4 నుండి 6 వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. మొదటిగా ప్రభుని మీరు హత్తుకొని ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఫలించగలుగుతారు. ఇక సెకండ్ థాట్ అనేది లేకుండా ఎవరైతే దేవుణ్ణి హత్తుకొని జీవించడానికి మనసు నిలుపుతారో వారు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, వారు ఎక్కడున్నా, వారు ఎవరైనప్పటికీ కూడా ప్రభు అయిన దేవుడు వారిని గుర్తించి తన ఆశీర్వాదాలతో వారిని దీవిస్తాడనే విషయం చాలా ఖచ్చితము, అది నమ్మదగినటువంటిది. ప్రియ దైవజనమా, ఈ వచనాలు మనం చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు చదవండి.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
అవును.
తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
6వ వచనం.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
తర్వాత వచనాలు కూడా.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అవును, ఈ ఏడవ వచనాన్ని మీరు నోట్ చేసుకోండి శ్రద్ధగా. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మనకేది ఇష్టమో మనం అడగటానికి ముందు మనం దేవునిలో ఉన్నామా లేదా అనేది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఆ విషయంలో నీకు ఏదైనా సందేహం ఉంటే వెంటనే ప్రభు పాదస్థంలో నీ హృదయాన్ని కృమ్మరించాలి. సో మీకు ఇష్టమైనవి దేవుడు ఇస్తానంటున్నాడు. అయితే దానికి ముందుగా ఒక విషయాన్ని మనందరం నెరవేర్చాలి. నేను మీలోనూ మీరు నాలోనూ, నా మాటలు మీలో ఉండాలి అన్నాడు. ఆయన మాట ప్రకారం మనం జీవించగలిగామా లేదా, ఆయన ఉద్దేశానుసారంగా మనం బ్రతకగలిగామా లేదా అనే విషయాల్ని పరీక్షించుకోవడానికి అది ఎంతో మంచిది. ఈ రెండవ ఆశీర్వాదం మీ జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే, అనగా మీకు ఇష్టమైన ఏదో మీరు అడిగితే ప్రభు మీకు ఇవ్వాలి అంటే, మొదటిగా ఆయన మాటలు మీలో ఉన్నాయా లేవా, ఆయన యొక్క హృదయానుసారంగా మీరు జీవించగలుగుతున్నారా లేదా, ఆయన కార్యాలు మీరు పొందుకోగలిగినటువంటి విశ్వాసాన్ని మీరు సిద్ధపరచుకున్నారా లేదా అనేది ఒక్కసారి మనం పరీక్షించుకొని ఆ విషయంలో మనం సరి చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించినట్లయితే తప్పకుండా మన జీవితాల్లో మనం ఆ రెండవ ఆశీర్వాదాన్ని నిశ్చయముగా మనం పొందుకోగలుగుతాం. మొదటిగా రాసుకోనండి ప్రియ దైవజనమా, ఫలించుటకు అవసరమైనటువంటివి. అందరము ఫలించాలి. మనము, మన ఇంటివారు, మన పిల్లలు, మన కుటుంబస్తులు, దేవుడు మనకిచ్చిన సంఘాలు, అలానే విశ్వాసులు, వారి కుటుంబాలు, ప్రతి ఒక్కరూ కూడా ఫలించే స్థితిని వారు కలిగి ఉండాలి. మరి కొన్ని వాక్యాలు కూడా చెప్తాను, రాసుకోండి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం, అలానే మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం, యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వచనం, మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం కూడా మీరు రాసుకోండి. ఇవన్నీ కూడా మీరు దేవుని యొక్క సన్నిధిలో ఎలా మీరు ఫలించటానికి ఉపయోగకరంగా ఉంటాయో, ఎలా మీరు ఫలించగలరు అనే విషయాల్ని ఈ వాక్యాలు మీకు బోధిస్తాయి. కాబట్టి తప్పకుండా తర్వాత మీరు ధ్యానం చేయండి. మనము అడుగు వాటన్నిటినీ కూడా ప్రభు మనకు అనుగ్రహించాలంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు ఇస్తాను అనేది దేవుని మాట. ఇది స్వయంగా సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు తన నోటితో స్వయంగా చెప్పినటువంటి మాటలు ఇవి. మీకు ఏది ఇష్టమో అడగండి, మీ సంతోషం పరిపూర్ణమైనట్లు నేను మీకు ఇస్తాను అన్నాడు. మన దేవుడు అబద్ధం ఆడతాడా? ఆడడు. తప్పకుండా మనం అడిగిన మనకి ఇస్తాడు దైవజనమా. అయితే ఒకటి మనం ఆలోచన చేసుకోవాలి, మనం ఒప్పుకొని ఏమైనా ఉన్నట్లయితే అవి దుష్టుడు ఆటంకపరుస్తాడు. ఎందుకు మీ ప్రార్థనలు జవాబు రావట్లేదంటే మీకు నాకు మధ్యలో పాపములు అనేవి అడ్డులుగా ఉన్నాయి అన్నాడు దేవుడు. భయపడాల్సిన అవసరం లేదు. పాపాలు అడ్డుగా ఉంటే మనిషి పాపం చేయకుండా ఉంటాడా? మనిషి బలహీనుడు కదా. ఆయా సమయాల్లో నేను కూడా ఎన్నో పొరపాట్లు చేశాను కదా, అంటే ఇక నా ప్రార్థనలు జవాబు రావా అని అంతటితో నీకు నువ్వుగా ముగింపుకు రావాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయాన్ని గ్రహించుకోమన్నాడు, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నాడు ప్రభు. అవును, మీ దేవుని తట్టు తిరగటం అంటే ఏంటి? మన స్థితిగతులు ఏంటో, మనకున్న మురికి వస్త్రాలు ఏంటో, మనకున్న పాత జీవితంలో మరి పాతగిలినటువంటి స్వభావాలతో మనం ఇంకా జీవిస్తూ ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో మన అంతరంగాన్ని మనం పరీక్షించుకొని వాక్యపు వెలుగులో నువ్వు సరిచేయబడాలని వాక్యము నీ వద్దకు గద్దింపు రూపంలో వచ్చినప్పుడు వెంటనే నీ మనసును మార్చుకోవాలి. ఆ రిపెంటెన్స్ అనేది, ఆ మారు మనసు అనేది నువ్వు కోరుకున్నట్లయితే నీకు దేవునికి మధ్యలో ఉన్నటువంటి ప్రతి విధమైన ఆ పాపక్రియలన్నీ ఆవిరి వలె అవి తొలగిపోతాయి. మరి ఎంత ఘోరమైనటువంటి డాగులుగా నీ దేహం మీద ఆ పాపములున్న హిమము కంటే తెల్లగా ప్రభైన దేవుడు వాటిని తన పవిత్రమైన రక్తము ద్వారా శుద్ధీకరించి పరిశుద్ధపరుస్తారని ప్రభు యొక్క వాక్యంలో తెలియజేయబడుతుంది. ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసుకోవడానికి కూర్చున్నా దేవుని సన్నిధిలో ఆతృతగా అది కావాలి ఇది కావాలని అడగటానికి ముందుగా నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రభు పాదసంలో కూర్చొని కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించు. జీవం ఇచ్చిన దేవుణ్ణి, ఆహారం ఇచ్చిన దేవునికి, వస్త్రం ఇచ్చిన దేవునికి ఈ రకంగా నువ్వు జీవించడానికి ఆయన నీకు ఇచ్చినటువంటి బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి ప్రభుని గనపరిచి స్తుతించు. ఆ తర్వాత దేవా, నీ దృష్టికి ఆయాసకరమైన ఏదైనా నా అంతరంగంలో ఉంటే పరీక్షించు, పరిశీలించు, వాటి నాలోంచి తీసివేయి. అలానే నీ జీవ మార్గంలో నడిపించు. తెలియక చేసిన పాపములు ఏమైనా ఉంటే క్షమించు. తెలిసి చేసిన పాపముల విషయంలో మరొకసారి అదే పొరపాటు నేను చేయకుండా తెలిసి చేసిన పాపాలను కూడా నేను ఒప్పుకుంటున్నానని ఆ లిస్ట్ ఏదైతే ఉందో అది దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన చేసుకో. ఆ తర్వాత నీ అవసరాలు, నీ అక్కర్ల కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టు, విజ్ఞాపన చేయి. దేవుని యొక్క మహిమ నీ మధ్యలో దిగిరావటం నువ్వు చూడగలుగుతావు దేవుని బిడ్డ. ఆ ప్రార్థనలకు అలా జవాబులు వచ్చేస్తాయి. ఎప్పుడైనా కొన్ని విషయాల కొరకు మనసు కేంద్రీకరించి ఏకాగ్రతతో నేను ఎప్పుడైతే ప్రార్థనలో కూర్చుంటానో ఆ ప్రార్థనకి జవాబు వచ్చి తీరాల్సిందే అన్నంతగా అత్యాసక్తితో పట్టుదలతో దేవుని పాదాలు పట్టుకుంటాను. నిజంగా మరి సముద్రంలో సునామీ లేచినట్లుగా పరిస్థితులన్నీ కూడా దేవుడు కదిలించడం ప్రారంభించి గొప్ప కార్యాలను నేను చూడగలుగుతూ ఉంటాను. హల్లెలూయా. అంటే సముద్రంలో సునామీ అంటే సముద్రం మామూలుగానే ఉంటుంది, కానీ సునామీ వచ్చినప్పుడు దాని యొక్క భీకరమైన రూపాన్ని చూపిస్తుంది. అది ఎక్కడికి ప్రయాణం చేయాలో అక్కడ ప్రయాణం చేస్తుంది. అలానే మన పరిస్థితులు కూడా ఒక సముద్రం వలె అలా ఎటు మరి ఎదుగు బొదుగు లేకుండా మామూలుగా ఉన్న ఆ పరిస్థితులు మనం చూసి ఎంత కదిలించాలన్నా మన వల్ల కానప్పుడు, ఎంత మార్చాలన్నా మన వల్ల కానప్పుడు, మనం ఎంతగా ఎన్ని రకాలుగా ప్రయాసపడినా అవనప్పుడు మనకి దేవుడిచ్చిన ఆయుధాలు చాలా ఉన్నాయి. స్తుతి అనే ఆయుధం కూడా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. యెరికో గోడల్ని స్తుతి ఆయుధంతో కుప్పకూలు చేశారు అక్కడ ఉన్నటువంటి దేవుని యొక్క ప్రజలు. మరి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడినప్పుడు మిర్యాము ఆమెతో పాటు అనేకులు కలిసి స్తుతి కీర్తనలతో, పాటలతో వారు దేవుణ్ణి ఘనపరిచారు. అక్కడ ప్రభు సన్నిధి బలంగా దిగి వచ్చింది. పౌలు సీలలు వారు బొండలతో కట్టబడి సంకెళ్ళతో బంధించబడినప్పుడు పాటలు పాడుతూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండగా అక్కడ ఆశ్చర్యకరమైనటువంటి కార్యము విడుదల వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉండగా జైలు గోడలు బద్దలైపోయాయి, పేతురు గారు బయటకు వచ్చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ప్రియ దైవజనమా, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేస్తే అద్భుతాలు. మనం ఏ విధంగా చూసినా మనకి ఎన్నో మార్గాలు ఉన్నాయి దేవుని కార్యాలు మన జీవితంలో పొందుకోవటానికి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితంలో మనం అనుభవించడానికి, పొందుకోవటానికి. ఆ నిశ్చయత ఎప్పుడూ నా హృదయంలో కూడా ఉంటుంది, మీ అందరి హృదయాల్లో ఉన్నట్లుగానే. ఆ యొక్క ధైర్యం ఎప్పుడూ కూడా నా హృదయంలో కూడా నేను కలిగి ఉంటాను. ఆ నిబ్బరమైన మనస్సు నా హృదయంలో నేను కలిగి ఉంటాను. ఎన్ని సుడిగుండాలు వస్తున్నప్పటికీ, ఎన్ని సునామీలు లేస్తున్నప్పటికీ, లేని సునామీలు నా దేవుడు తేగలడు, ఉన్న సునామీలు నా దేవుడు అణుచివేయగలడు. హల్లెలూయా. అవును, మనుషుల యొక్క అల్లరి సముద్ర ఘోష వలె లేచినా ప్రభైన దేవుడు ఆ ఘోష నీ మీదకి రాకుండా ఎవరిని ఎక్కడ అణచాలో ఆ విధంగా అణిచి నోటి మాట వలన కలిగే నొప్పి నీకు రాకుండా నీ దేవుడు తప్పించగల సమర్థుడు. అందువలన మరి నీ దేవుడు నిన్ను ఎప్పుడూ కూడా ఏ విధంగా చూడాలని ఆశపడుతున్నానంటే ఫలించాలని. ఎలా నువ్వు ఉండాలి? ఫలించాలి. నీ ఇల్లు ఏం చేయబడుతూ ఉండాలి?
ఫలిస్తూ ఉండాలి.
నీ భక్తిలో నువ్వేం చేయాలి?
ఫలించాలి.
నీ విశ్వాస జీవితంలో నువ్వేం చేయాలి?
ఫలించాలి.
నీ ఆర్థిక విషయాల్లో కూడా నీవు, జ్ఞాన వివేకాల్లో కూడా నీవు, మరి ఆత్మ ఫలాల్లో కూడా నీవు, ధర్మకార్యంలో దేవుని దృష్టికి ఇష్టమైన సత్క్రియల్లో కూడా నీవు, ఉపవాసముల్లో నువ్వు ప్రార్థనలో కూడా నువ్వేం చేయబడాలి?
ఫలించాలి. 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 ఫలించాలి.
ఫలించాలి. ప్రియ దైవజనమా, అన్ని విధాలుగా మనం ఫలించాలని ప్రభువైన దేవుడు కోరుతున్నాడు. ఇంకొక విషయం కూడా చెప్తాను. కొంతమందికి మీరు అది డైజెస్ట్ చేసుకోవటం, జీర్ణించుకోవటం కష్టంగా ఉండొచ్చు. శ్రమలు అధికమైనప్పుడు కూడా మీరు ఏం చేయగలుగుతారు? ఎక్కువ ఫలించగలుగుతారు. అవును, మీరు అగ్ని చేత పరీక్షింపబడిన బంగారం ఏ విధంగా సువర్ణము దగదగా మెరిసిపోతుందో, శ్రమలనే కొలుములో కాల్చబడిన తర్వాత మీరు బూడిదైపోరు, కానీ మీరు కూడా బంగారం వలె మెరుస్తారు అంటున్నాడు ప్రభు అయిన దేవుడు. శ్రమలు అనేవి ఎవరికి వస్తాయి? నీతిమంతులకు అనేకమైన ఆపదలు వస్తాయి, కానీ ప్రభు వాటన్నిటిలోంచి తప్పిస్తాడు అంటున్నాడు. ఇంకా శోధనలు అనేవి ఎవరికి వస్తాయి? శోధనలు కూడా ఒక ధన్యకరమైన అంటే దైవవాక్యం తెలియజేస్తుంది, శోధన సహించువాడు ధన్యుడు అంటున్నాడు. హల్లెలూయా. అవును, శోధన సహించువాడు ధన్యుడు. శోధనలు వచ్చాయి అని చెప్పేసి మనము ఇక నాకు చావేశారని మనం, లేకపోతే అది భయంకరంగా ఏడుస్తున్నాం, లేదంటే తిండి తిప్పలు మానేసి గోడకి తల కొట్టుకొని, చేతులు కొట్టుకొని, గాజులు పగలు కొట్టుకొని, లేదంటే మరి పురుషులైతే కార్లు తగలబెట్టుకొని, బైకులు తగలబెట్టుకొని పిచ్చివాళ్ళు అయిపోయి మరి మనసును స్థిమితం లేకుండా నేనేదో అవి ఇవి నేను ఇక మత్తు ట్యాబ్లెట్లు వాడతాను, ఎందుకంటే నా మనసులో టెన్షన్ అంత ఎక్కువైపోయింది, మత్తు ట్యాబ్లెట్ వాడితే నాకు నిద్ర పట్టుదని ఆ భయంకరమైన స్థితికి నువ్వు వెళ్ళనవసరం లేదు. మరి దుర్వార్తలను వింటావు, నువ్వు వినకూడనటువంటి హఠాత్తుగా కొన్ని దుర్వార్తలను విన్నప్పుడు మనసుని స్థిమితపరచుకో. ఇలాంటివి వినాల్సినటువంటి సమయాలు జీవితంలో ఏదో ఒకసారి వస్తాయని ఒక ప్రిపరేషన్తో ఉండమని ప్రభైన దేవుడే సెలవించినట్లుగా మనం వింటూ ఉన్నాం. ఉంటాయి అలాంటివి కూడా. అలాంటివి వచ్చినప్పుడు, అలాంటివి జరుగుతున్నప్పుడు నిబ్బరంగా ఉండి మనసుని స్థిమితపరచుకో, స్థిరపరచుకో, నేనున్నాను నీ పక్షంగాని దైవవాక్యం తెలియజేస్తుంది. అందువలన శోధనలు కూడా వస్తాయి భక్తులకి, సేవకులకు వస్తాయి శోధనలు, శ్రమలు, కష్టాలు, విశ్వాసులకు వస్తాయి, ప్రార్థన చేసే వారికి వస్తాయి, పరిచర్య చేసే వారికి వస్తాయి, సువార్త చేసే వారికి వస్తాయి. భూమి మీద జీవిస్తున్నటువంటి మరి వారందరితో పాటు మనం కూడా ఈ భూమి మీద జీవిస్తున్నాం కాబట్టి మనకు కూడా శోధనలు, సమస్యలు వస్తాయి. కానీ ఆ శోధనలన్నింటిలోంచి ప్రభువైన దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆ తప్పించే క్రమంలో ఎన్నో ఆత్మీయ పాఠాలను మరి దేవుడు మనకి నేర్పిస్తాడు. రాటు తేలతాం మనము. హల్లెలూయా. విశ్వాస జీవితంలో రాటు తేలతాం, బలమైనటువంటి బలిష్టమైనటువంటి మరి స్థితిలోనికి మనం ఎదగగలుగుతాం. మన కళ్ళల్లో ఒక నిశ్చయిత, మన హృదయంలో ఒక నిశ్చయిత. మరి చిన్న దాన్ని ఎదుర్కోలేనటువంటి నీవు పెద్ద పెద్ద సమస్యలు నీకు ఎదురైనప్పుడు ఆ ఎదురీదటానికి దేవుడు నీకు సహాయం చేసి నీ చెయ్యి పట్టుకొనగలేంది ఆఫ్టర్ ఆల్ ఇది ఎంత అంటావంట నీవు. హల్లెలూయా. ఇంకా అన్ని సమస్యలు ఎదుర్కోగలేంది ఇది ఒక పెద్ద సమస్య అని నీవు ఆ యొక్క దూకుడు స్వభావంతో నీ శోధనలోంచి నువ్వు పరిగెత్తుతూ శోధనల్ని జయించే విధంగా దేవుడి యొక్క బలమైన చేయి నీకు తోడుగా ఉందని ముందుకు సాగిపోతావే తప్ప నువ్వు వెనక్కి తిరిగి చూడవు. వెనక్కి రావటం దేవునికి ఇష్టం లేదు. లోతు భార్య వెనక్కి చూస్తే ఉప్పు స్తంభం అన్నాడు, ఉప్పు స్తంభం అయిపోయింది. మోషే వెనక్కి చూస్తానంటే చూడటానికి వీల్లేదు, మరి ఏం చేయమంటావు? ముందుకే సాగిపో, నువ్వు దేవునితో ముందుకే సాగిపోమని చెప్పాడు. శ్రమలు హింసలు వచ్చాయి. మరి అపోస్తులైన పౌలుతో ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు. ఇన్ని శ్రమలు మనకు అవసరమా, వెనక్కి వెళ్దామంటే లేదు, గురి యొద్దకే, బహుమానం పొందుకోవటానికి గురి యొద్దకే మనం పరిగెత్తాలి తప్ప వెనక్కి తిరిగి చూడటం అనేది లేదన్నాడు. యుద్ధంలోనికి ఒక సైనికుడు వెళ్ళిన తర్వాత సైనికులు వేరే మరణం పొందాలే తప్ప వెనక్కి తిరగటానికి అవకాశమే లేదనేది మనం జగమెరిగిన సత్యం అన్నమాట అది. అలానే నాగల మీద చేయి వేసినటువంటి వాడు ఒక్కసారి పొలాన్ని ఇలా కిందకి పైకి చూసి చెమటలు పట్టేసి, బాబోయ్ ఇంత పొలాన్ని నేను ఎలా దున్నగలుగుతానని కూర్చుంటే ఎప్పటికీ నీ పొలం నీ ముందు బీడుబారిన స్థితిలోనే ఉంటుంది. నీ పొలంలోంచి నువ్వు ఎటువంటి ఫలాన్ని కూడా పొందలేవు. ప్రభు అంటున్నాడు, నాగల మీద చేయి వేసావా వెనక్కి తిరిగి చూడదు, ముందుకే వెళ్ళమంటున్నాడు. దైవజనుడా, ఈరోజు దేవుని యొక్క పరిచర్యలో సాగిపోతూ ఉన్నావా? నేను ఇది చేయలేను, ఇది నా వల్ల కాదు, ఈ యొక్క ఇబ్బందులు, ఈ ఒత్తిడులు, ఈ ఆర్థిక సమస్యలు, ఈ కుటుంబ సమస్యలు, సంఘాల్లో వచ్చే సంఘర్షణలు, గొడవలు, ఈ యొక్క పోటీతత్వాలు నేను నా వల్ల కాదు, నేను ఒక నార్మల్ పర్సన్గా తిరిగి మరలా నా పనిలోకి నేను వెళ్తానంటున్నావా? లేదు, నువ్వు ఒక ఎలీషా లాగా దేవుని చేతిలో పిలువబడ్డావు. ఎలీషా సేవకు పిలువబడినప్పుడు తనకి వ్యాపార లాభాన్ని తీసుకొచ్చేటువంటి ప్రతి అరకని, ప్రతి ఎద్దుని, తనకి ఉపయోగకరంగా లాభప్రాప్తినిచ్చేటువంటి ప్రతి దాన్ని కూడా వధించి ఒక విందు చేసి దాన్ని దేవునికి సమర్పించి ఆ తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు తీసుకొని మరి వెనక్కి తిరిగి రాకూడదని ఒక తీర్మానంతో ముందుకు వెళ్ళిపోయాడు. కష్టమైన రావచ్చు, కరువైనా రావచ్చు, కాటకమైన రావచ్చు, నాకు అన్నీ ఉన్నాయి కదా అని వెనక్కి తిరిగి నేను వస్తానేమో అనే ఉద్దేశంతో తనకున్న అవకాశాలన్నింటినీ మూసుకొని ఎలీషా దేవుని యొక్క సేవలోనికి వెళ్ళాడు. అభిషేకం కావాలని కోరుకున్నాడు, రెండంతల ఆత్మాభిషేకం కావాలనుకున్నాడు. దేవుని కొరకు తన దాసుడైన ఏలియా వలె వాడబడాలి, దేవుని రాజ్య కార్యాల్లో తను కూడా వాడబడాలనే ఆసక్తే కలిగి ఉన్నాడు. ఈ రోజుల్లో కొంతమంది ఉన్నటువంటి ఆసక్తి ఎలీషా కలిగి లేదు. ఎలీషా అనేటువంటి యొక్క ప్రవక్తకున్న ఆసక్తి దేవుని రాజ్య కార్యాలు కొరకున్నటువంటి ఆసక్తి, పేరు కోసమో, ప్రతిష్ట కోసమో, నేమ్ కోసమో, ఫేమ్ కోసమో, లేదంటే మన గొప్పతనాల కోసమో, మేము ముందున్నాం, మీరు ముందున్నారా, మేము ముందున్నామా, మాది పెద్దదా మీది పెద్దదా, మేం కట్టామా చర్చిలు 4 రోజుల్లో 10 రోజుల్లో మీరు కట్టారా, ఈ పోటీతత్వాలు ఎలీషాలో లేవండి. ఏలియాలో ఉన్నటువంటి అభిషేకాన్ని కోరుకున్నాడు. హల్లెలూయా. ఏలియాలో ఉన్నటువంటి ఆత్మబలాన్ని కోరుకున్నాడు. ఏలియాలో ఉన్నటువంటి నిస్వార్థమైన దేవుని పరిచర్య చేసే విధానాన్ని కోరుకున్నాడు. నిరాడంబరత్వంతో కూడినటువంటి ఒక సాదా సీదా అయినటువంటి ఆ జీవన విధానాన్ని అవలంబించుకున్నాడు తన జీవితంలో. అందరి నుంచి ప్రత్యేకించబడి దేవునితో గడుపుతూ, దేవుని యొక్క స్వరాన్ని వింటూ, పరలోకం నుంచి శుభవర్తమానాల్ని, గద్దింపులని, ప్రవచన వాక్కుల్ని తీసుకొని వచ్చి మరి ఎవరి పక్షంగా ఉన్నాడో ఆ దేవుని పక్షముగా ఆయన ఒక నిందారహితుడిగా జీవిస్తూ ఎవరి విషయాల్లో దేవుడు కార్యాలు చేయాలనుకుంటున్నారో వారి యొద్దకు వెళ్ళి నిర్మొహమాటంగా కుండ బద్దలు కొట్టినట్లుగా ప్రజలతో మాట్లాడటానికి, రాజులతో మాట్లాడటానికి, రాజులను సరిచేయటానికి, రాజ్యాలను సరిచేయటానికి వారి they are very busy in their duties. వారి గవర్నమెంట్ పరలోక గవర్నమెంట్. పరలోక గవర్నమెంట్తో పనిచేస్తున్నప్పుడు ఎంత చిత్తశుద్ధితో పనిచేయాలో, ఎంత పరిశుద్ధతతో పనిచేయాలో, ఎంత నిస్వార్థంగా పనిచేయాలో, ఎంత ఆశానిగ్రహంతో పనిచేయాలో, ఎంత పరిశుద్ధతతో పనిచేయాలో, ఎంత ప్రార్థనాత్మతో నింపబడి బ్రతకాలో, ఇవన్నీ కూడా పుణికి పుచ్చుకున్నాడు ఏలియా. ఇవి చూశాడు ఏలియాలో, ఇవి చూశాడు. ఆయన గొప్పోడైపోయాడు, నేను గొప్పోడిని అయిపోవాలి, ఆయన ధనవంతుడైపోయాడు, నేను ధనవంతుని అయిపోవాలి. ఆయన 10 దేశాలు వెళ్ళాడు, నేను 100 దేశాలు వెళ్ళాలి. ఈ పిచ్చి గందరగోళ పరిస్థితి లేదు. ఇప్పుడు ఉంది అలాంటి పిచ్చితనం చాలామందిలో. అది పిచ్చితనమే అంటాను ఇప్పుడు కూడా నేను. సేవ అంటే అది కాదు, ఇది ఏంటండి సేవ అంటే? ఒక ఏలియా ఎలీషా కోరుకున్నాడు, నా దాసుడు ఆ విధంగా పరిచర్య చేస్తే ఆయన శిష్యుడిగా నేను ఎప్పుడూ కూడా ఆయన చేసిన పరిచర్యకు అవమానం తీసుకురాకూడదు.
గురువు మంచోడే కానీ శిష్యుడు సోంబేరి, సోమరివాడు, తిండిపోతు, తిరుగుబోతు, తాగుబోతు, అంతా పోతూ పోతూ అనేటువంటి బ్యాడ్ రిమార్క్ నా మీదకి రాకూడదు. ఏలియా దగ్గర ఎలీషా లాగా నేను ఒక శిష్యుడిగా ఉన్నందుకు నేను ఏ బ్యాడ్ రిమార్క్ ఎవరికి తీసుకురాకూడదు, ఏలియాకి నేను తీసుకురాకూడదు. ఏలియా సేవించుచున్న దేవుడు నా దేవుడు, ఆయన దేవుడు ఒకటే. ఆ దేవునికి నేను ఎప్పుడూ కూడా బ్యాడ్ రిమార్క్ అనేది నేను తీసుకురాకూడదు. నా వల్ల నా దేవునికి ఎటువంటి ఆటంకకరంగా నా జీవితం ఉండకూడదని తన జీవితాన్ని అక్కడ చూడండి, ఎలీషా అక్కడ అరకల్ని వధించాడు, అంటే ఎద్దుల్ని వధించాడు. ఇక్కడ తన జీవితంలోని వ్యర్థమైన వాటిని కూడా వధించుకున్నాడు. హల్లెలూయా. అవి వధించుకున్నాడు కాబట్టే ఆత్మ అభిషేకంతో బలమైనటువంటి కార్యాలు చేయటానికి దేవుడు అతన్ని నిస్సంకోచంగా వాడుకున్నాడు. వీడికి వరాలు ఇస్తే, ఫలాలు ఇస్తే గర్విష్ఠ అయిపోయి లూసిఫర్ అయిపోతాడా అనే ఆలోచన దేవుడు పెట్టుకోలే అతని గురించి. తన్ను తాను అన్ని విషయాల్లో కూడా వధింపజేసుకున్నాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తనలో వ్యర్థమైన వాటన్నిటినీ కూడా పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. చాలా గొప్ప ధనవంతుడు. ధనం ఒకవేళ తన్ని వెనక్కి లాగుతుందేమో కష్టం వచ్చినప్పుడని తన కూర్చున్న కొమ్మను తానే నరుక్కున్నారంటారు కదా, అలానే తన ధనాన్ని, తన యొక్క వృత్తిని, తను ఏ వృత్తి చేస్తున్నాడో ఆ వృత్తి ద్వారా వచ్చే లాభాన్ని అన్నిటినీ ఆయన సమాధి చేసేసి దేవునితో ఒక విశ్వాస యాత్రని ప్రారంభించాడు. దైవజన్మ ప్రభువుకి ఇష్టమైంది ఏంటంటే నువ్వు పిలిచిన పిలుపులో సాగిపోయి పరలోకానికి వెళ్ళటమే తప్ప మరలా వెనక్కి తిరిగి రావటం దేవునికి ఇష్టం లేదు. మరి ముందుకు సాగిపోయేటువంటి దేవుని ప్రజలు ఏం చేస్తూ ఉండాలి? ఫలిస్తూ ఉండాలి. నువ్వు ఫలాలు ఇచ్చే చెట్టులాగా ఉండాలి, ఫలభరితంగా ఉండాలని పరలోకపు తండ్రి కోరుతూ ఉన్నాడు. ఫలభరితంగా ఉండాలంటే మొదటిగా యేసును నువ్వు హత్తుకోవాలి. నా మాటలు మీరు నా యొక్క మాటలు మీలో ఉంటే, మీరు నాలో ఉంటే, మీరు నా నామంలో ఏదైనా అడగండి నేను ఇస్తాను అన్నాడు. క్రీస్తులో నువ్వు ఉన్నావా అనేది ఎప్పుడూ కూడా నువ్వు గమనించుకుంటూ, కొంచెం దూరం అయిపోయినా పిల్ల కొంచెం దూరం అయిపోయినా, చిన్నపిల్లాడు కొంచెం దూరం అయిపోయినా మరలా ఎవరిని ఎత్తుక్కుంటూ వస్తాడు? అమ్మని ఎత్తుక్కుంటూ వస్తే అమ్మ అని చేయి పట్టుకుంటాడు. వాడికి ఏదో అట్రాక్షన్, ఒక బొమ్మ కనబడుతుంటుంది, ఒక పండు కనిపిస్తుంటుంది, ఒక చాక్లెట్ కనిపిస్తుంది, ఒక ఐస్ క్రీమ్ వాళ్ళ బెల్ కొడుతూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్తాడు కానీ అది చూస్తాడు కొంచెం సేపే, ఆ తర్వాత మరలా ఎవరు గుర్తొస్తారు? భయం వచ్చేస్తుంది, అమ్మో అమ్మకు దూరం అయిపోయానని ఉన్న ఐస్ క్రీమ్ పక్కన పడేస్తాడు, చాక్లెట్ పక్కన పక్కన పడేస్తాడు. అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా అమ్మను పట్టుకుంటాడు. వాడు గుండె నోటోటి కొట్టుకుంటూ ఉంటుంది. ఒకవేళ అమ్మను మర్చిపోయి పూర్తిగా ఐస్ క్రీమ్ తిందాం, చాక్లెట్ తిందామని వెళ్ళిన వాళ్ళు మరి దారి తప్పిపోయారు. ఈ రోజు వరకు కూడా అలా తిరునాళ్ళలో పోగొట్టుకున్నారు, ఎయిర్పోర్ట్లో పోగొట్టుకున్నటువంటి వారు కొంతమంది అమ్మా నాన్నకి దొరకనే దొరకలేదు. ఇక్కడ కూర్చో అని అమ్మ చెప్పి మార్కెట్కి వెళ్ళిందంటే అక్కడ కూర్చోకుండా అమ్మని ఎత్తుక్కుంటూ బయలుదేరాడు. వాడికి 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరలా తిరిగి అమ్మని కలవటానికి వచ్చాడంట. మీరు కూడా మీలో అనేక మంది యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించారు. ఎఫెసీ సంఘం వలె మీరు కూడా ఆ మొదటి ప్రేమలో దేవుణ్ణి హత్తుకున్నారు. ఎన్నో సంవత్సరాలు దేవుని కార్యాల్లో మీరు ఎంతగానో మరి ఆశీర్వదింపబడ్డారు. మరి తండ్రి నాయన అని నా అమ్మ చేయిని విడిచిపెట్టినటువంటి ఒక కుమారుడు, 5 సంవత్సరాల వయసు వరకు కూడా అమ్మ చేయి విడిచిపెట్టకుండా ఉన్నటువంటి ఆ కుమారుడు వలె మీలో కూడా అనేక మంది ఆ మొదటి ప్రేమలో హత్తుకున్నారు, ప్రేమించారు. దేవుని స్వరాన్ని ఎంతో సున్నితమైన స్వభావంతో విన్నారు. తర్వాత కొందరు హృదయాన్ని కఠినపరుచుకున్నారు. కొందరు మాట ఇచ్చి దేవునికి తప్పారు. కొందరు సమర్పించుకొని సభను పుంచి బయటికి వెళ్ళారు. కొందరు వారి దేహాలని దేవుని దేవాలయాలను తెలిసినప్పటికీ కూడా వారు అనేకమైన వ్యర్థమైన వాటికి అప్పగించేశారు. ప్రారంభంలో మొదటిలో నీలో ఉన్నటువంటి ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆ దేవుని పట్ల నీకున్న ప్రేమ భావం అనేది రాను రాను చల్లారిపోయింది. మరికొంతమంది విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళారు. మరికొంతమంది ఆ యొక్క గలతీ సంఘం వలె శ్రేష్టమైన అపోస్తులైన వాక్య బోధలోంచి తొలగిపోయి దురద చెవులు గలవారై అబద్ధ బోధల వైపు వెళ్ళి శాపగ్రస్తులైపోయారు. అబద్ధ బోధలతో వారు నింపబడి వారి హృదయాలు వాతవేయబడిన మనస్సాక్షులతో దేవుని కొరకు సిద్ధపాటు లేని హృదయాలతో వారు కుండబద్దలైపోయినట్లుగా వారు ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. దేవుని ప్రియజనాంగమా, ఒక్కసారి ఆలోచన చేసుకో. ప్రభు నీ చేయి పట్టుకున్నాడు, నీవు నీ దేవుని చేయి పట్టుకున్నావు. ఎన్ని సంవత్సరాలు పట్టుకున్నావు? ఆ తర్వాత ఎలా వదిలేశావు? కొందరు పూర్తిగా ఈ కుమారుడు ఏ విధంగా 25 సంవత్సరాలు దూరం అయిపోయాడో దేవుని సన్నిధికి మీరు వెలిగించబడి ఆరిపోయిన వారు ఉన్నారు. దైవజనమా, పరలోక రాజ్య మర్మములు ఎరిగినటువంటి వారు కూడా ఈరోజు మీరు ఒక నిశ్శబ్దమైనటువంటి ఆత్మీయ చల్లారిన స్థితిలో బతుకుతున్న వారు ఉన్నారు. పేరుకు క్రైస్తవులే కానీ మీరు బైబిల్ పట్టుకొని చాలా రోజులు అవుతుంది, వాక్యం చదివి చాలా రోజులు అవుతుంది, దేవుని కార్యాల గురించి ఆసక్తిని కోల్పోయి చాలా రోజులు అవుతుంది, దేవుని కార్యక్రమాల్లో పాల్గొవాలనే ఆసక్తి నీలో ఒకప్పుడు ఉండేది. ఒకప్పుడు నువ్వు చేసావు, ఒకప్పుడు పరిచర్లో పాల్గొన్నావు, ఒక దేవుని మందిరాల్లో పనిచేసావు, దేవుని కార్యాల కొరకు నువ్వు ఆసక్తిగా ముందుకు వచ్చావు, దేవుని కార్యాల కొరకు నీ ధనాన్ని, నీ స్థలాన్ని, నీకున్న తలాంతులు కూడా ఇచ్చినటువంటి వ్యక్తివే. ఆ తర్వాత కొన్ని కారణాలు అనుకుంటూ నీకు నీవే సాకులు చెప్పుకుంటూ అది ఇది అని సాకులు చెప్పుకుంటూ పూర్తిగా దేవుని కార్యాలకు దూరమైపోయావు. ఈ రోజున నీ మనస్సు చాలా ఇరుకుగా ఉన్నదేమో, నీ కొరకు నీకు ప్రార్థన చేసుకునేంత సమయం కూడా నీకు దొరకట్లేదు. ప్రభువా నాయనా అంటున్నావు, కారులో కూర్చున్నప్పుడు దేవునికి స్తోత్రం అంటున్నావు, కారు దిగినప్పుడు దేవునికి స్తోత్రం అంటున్నావు, ఉదయం ఒకసారి లేచినప్పుడు దేవా అంటున్నావు, సాయంత్రం పడుకునేటప్పుడు దేవా అంటున్నావు తప్ప ఒక సంపూర్ణమైన ప్రార్థనా జీవితం అనేది ప్రభువుతో నీవు హృదయం తెరిచి ప్రార్థన చేసి ఆ ప్రార్థనా జీవితం అనేది పోగొట్టుకొని ఎన్ని సంవత్సరాలు అయిపోతుందో. ఆ తండ్రికి దూరం అయిపోయిన తప్పిపోయిన కుమారుడు మరలా తిరిగి వస్తే ఆ తండ్రి కౌగిలించుకున్నాడు, దూరంగా ఉండగానే పరిగెత్తాడంట. ఈ రోజున దేవుని బిడ్డ, దేవుని ప్రేమ నుంచి ఎన్నో లోక ప్రేమల్లోకి వెళ్ళావు. అవన్నీ కూడా నువ్వు చూసినట్లయితే మరి అవి నిజమైన ప్రేమలు కాదు. కన్న ప్రేమ ఒకటే, నీ కొరకు ప్రాణమిచ్చి రక్తము కార్చి నిన్ను రక్షించిన ఆ కన్న ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, యేసు ప్రేమ. ఆ ప్రేమ నుంచి దూరమైపోయావేమో, మరలా రా నా సహోదరుడా సహోదరి. ఆయన రెండు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు, రా అని. ఒక తండ్రి తన కుమారుని, తప్పిపోయిన కుమారుని పిలిచినట్లుగా తప్పిపోయిన వారు తప్పిపోయినట్లుగానే ఉంటారా? మరి ఆత్మీయతలో చల్లారిపోయినటువంటి వారు చల్లారిపోయిన స్థితిలోనే మీరు ఉండాలనుకుంటున్నారా?
వద్దు దేవుని బిడ్డలారా. అనేక సంఘాల గురించి ప్రకటన గ్రంథంలో మనం వింటూ ఉంటాం. కొన్ని సంఘాలను కొన్ని రీతిలుగా దేవుడు మెచ్చుకున్నాడు. వారిలో ఆ సంఘాల్లో ఉన్న లోపాలను కూడా గురించి దేవుడు మాట్లాడాడు. ఈరోజు దేవుడు నిన్ను మెచ్చుకుంటున్నాడు, కాదంటలేదు. ఈరోజు నీ ప్రార్థనలకు దేవుడు జవాబిస్తున్నాడు, కాదంటలేదు. అంత మాత్రం నీలో బలహీనతలు ఉన్నాయా లేవా అనేది నిన్ను పరీక్షించుకో. దేవుడు ఒకవైపు తన సంఘాల గురించి మంచి విషయాలు మాట్లాడుతున్న ఇంకా ఒక విషయంలో నువ్వు పొరపాటు చేస్తున్నావు, సరి చేసుకో అంటున్నాడు. అదే దైవవాక్యం మనతో ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను సంపూర్ణురాలుగా సంపూర్ణంగా చేయాలనేది క్రీస్తు యేసు యొక్క పోలిక నీలో చూడాలనేది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తపన. నువ్వెంతో ప్రియమైన వ్యక్తివే దేవునికి, నువ్వు కూడా దేవుని ఎంతో ప్రేమిస్తున్నావు. అయినప్పటికీ కూడా దేవుడు కొన్ని విషయాలు నిన్ను గద్దిస్తాడు, నిన్ను సరిచేస్తాడు, నీతో మాట్లాడతాడు. అప్పుడు నువ్వు సమ్మతించే మనసు ఉంటే నీ జీవితంలో నువ్వు బహుగా ఫలించగలుగుతావు. ఇక్కడ భక్తులకి కొన్ని శోధనలు శ్రమలు వచ్చాయంటే అది కూడా ధన్యతగానే భావించాలి. శోధించబడిన తరువాత నువ్వు ఎలా మారుతావు? సువర్ణం వలె నువ్వు మారుతావు దేవుని బిడ్డ. శోధింపబడిన తర్వాత ప్రభువుని ప్రేమించే భక్తులు సువర్ణం వలె మారుతారు. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం చదవండి.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది
శుద్ధపరచబడుచున్నది కదా.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
ఎవరికండి ఈ మెప్పు, ఈ మహిమ, ఈ ఘనత ఎవరికి ఇవ్వబోతున్నాడంటే దేవుడు? మీ యొక్క విశ్వాసము, ఈ అమూల్యమైనటువంటి విశ్వాసము అనేకమైనటువంటి అగ్ని పరీక్షలు అనగా శ్రమలు, బాధలు, కష్టముల ద్వారా పరీక్షింపబడుతుంది. అగ్ని పరీక్షల వలన శుద్ధపరచబడతారు మీరు. అంతేకాదు, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలుస్తుందంట. విశ్వాసులకు శోధనలు వస్తే పడిపోరండి. విశ్వాస యాత్రలో వెళ్తున్నటువంటి వారు శోధనలు వస్తే వారు పడిపోరు, తప్పిపోరు, వారు సంఘాలు మానేరు, ప్రార్థన చేయటం మానేరు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. శోధనలు వస్తే మానేస్తారు, చర్చిలో ఎవరైనా మాట్లాడకపోతే మానేస్తారు, పాస్టర్ గారి మీద కోపం వస్తే మానేస్తారు, సంఘంలో ఎవరో వారికి ఇవ్వవలసినటువంటి మర్యాద ఇవ్వలేదని మానేస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి తుమ్మితే ఊడిపోయే భక్తి కొందరిలో ఈ రోజుల్లో లేకపోలేదు. కానీ అసలైన విశ్వాస జీవితం గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా దైవజనమా? ఎన్ని శోధనలు వచ్చినా దేవుణ్ణి ప్రేమించే భక్తులు ఆ యొక్క శోధనలకి నిలుస్తారంట. వాళ్ళు ఆ విశ్వాస పరీక్షలో నిలిచి వారి విశ్వాసాన్ని కాపాడుకుంటారంట. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతను కలుగుటకు కారణమవుతుంది. మెప్పు, ఘనత, మహిమ మరి ఇవన్నీ ఎవరికి దేవుడు ఇస్తానంటున్నాడు? అనేక శోధనలు, శ్రమలు గుండా భక్తులు వెళ్తారు, పరిశుద్ధులు వెళ్తారు. వాళ్ళందరికీ కూడా మెప్పుని, ఘనతని, మహిమనిస్తానంటున్నాడు. ఈ లోకంలో సుఖాలు అనుభవించాలనుకున్న వారు, ధనవంతులైనటువంటి వారు, లేదంటే అన్ని అవకాశాలు ఉన్నటువంటి వారు, వారు పొందవలసినటువంటి మేలంతా వారు పొందారంట. వారు పొందవలసిన సుఖ సౌఖ్యాలన్నీ వారు పొందారంట. ఇక వారు పొందాల్సింది ఏమీ లేదు అనుకుంటూ వాళ్ళు నిరభ్యంతరంగా జీవిస్తూ ఈ రక్షణ భాగ్యాన్ని వారు కోల్పోయారంట.
అయితే అనేక మంది ఉన్నారు, వారు కావలసింది వారు తినలేక, వారు కట్టుకోవాల్సింది కట్టుకోలేక, శ్రమలతో కష్టాలతో విశ్వాసయాత్రలో ఎన్ని విధాలుగా వారు పోరాటాలు వచ్చినా వారి శ్రమలకి భక్తికి ఏమాత్రం పోటీ పెట్టకుండా భక్తి భక్తే, భక్తి పరులకి శ్రమలు రాకూడదని ఎక్కడా రాయబడలేదే అని ఒక విశ్వాస యాత్రలో నిస్సంకోచంగా దేవుని యొక్క సన్నిధిలో ప్రభువుని వెంబడిస్తూ, ఆకలి దప్పులతో అలమటిస్తూ, హింసింపబడుతూ, బాధింపబడుతూ, ప్రభు నామము నిమిత్తమై కొట్టబడుతూ, మరి విడనాడబడుతూ, ఎన్నో విధాలుగా అవమానపరచబడుతూ కూడా జీవిస్తారంట. ఈ లోకంలో ధనవంతులు వారు పొందవలసినటువంటి సుఖాలు వారు పొందారు, వారు ఏ రీతిగా బ్రతకాలనుకున్నారు వారు బ్రతికారు. కానీ భక్తులైనటువంటి వారు అనేక శ్రమలు గుండా వెళ్ళారు. పరలోక రాజ్యంలో వారికి ఆ సుఖాన్ని, ఆ సౌఖ్యాన్ని, ఆనందాన్ని, మేలుని దేవుడు దాచి ఉంచారంటున్నాడు. పరిశుద్ధులందరికీ కూడా అక్కడ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలని దేవుడు దాచి ఉంచాడు. యోగ్యకరమైన నివాసాలను దేవుడు ఏర్పాటు చేశాడు. అక్కడ కన్నీరనే లేనటువంటి ఒక మంచి జీవితాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. గాయపరచబడే స్థితి అక్కడ ఉండదు, వేదనపరచబడే స్థితి అక్కడ ఉండదు, హింసింపబడే స్థితి అక్కడ ఉండదు. కానీ అక్కడ అంతా కూడా మేలే ఉంటుంది. గొర్రెపిల్లైనటువంటి ఆ ప్రభువారే వారికి వెలుగుగా ఉంటారు. హల్లెలూయా. అందువల్ల ప్రియులారా, శోధనలు వచ్చాయంటే అనుకుంటారు కొంతమంది, శోధనలు వచ్చాయి ఇంక వీళ్ళ పని అయిపోయిందని. మన పని ఎప్పుడు అయిపోదండి. దావీదు ఏమన్నాడో తెలుసా? గొలియాతు దగ్గరికి వెళ్ళటానికి ముందు చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్గా వచ్చాడంట. మిగతా వాళ్ళు అనుభవాలు ఎలా ఉన్నాయో తెలియదు, కానీ ఇతనుకున్న అనుభవం మాత్రం చాలా అద్భుతమైన అనుభవం. గొలియాతు దగ్గరికి నిలబడినప్పుడు అనుకుంటూ ఉన్నాడు, ప్రభువా ఎలుగుబంటిని చంపేశా. ఏమంటున్నాడు ఆయన? ఎలుగుబంటిని అంటే సింహాన్ని కూడా చంపేశా. ఈ చిన్నవాడు అనుకుంటున్నాడు, ఎలుగుబంటి రాలేదా, అదొక పెద్ద శోధన కదా, చంపేశా, నువ్వు నాకు సహాయం చేశావు, ప్రార్థన చేసుకునే చంపాను. తర్వాత నా గొర్రెలు తీసుకోవడానికి సింహం రాలేదా, అప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటే నువ్వు సహాయం చేసావు, ఆ శోధన కూడా నాకు జయమిచ్చావు, సింహాన్ని నేను చంపలేదేంటి, గొలియాత్ ఆఫ్టర్ ఆల్ ఏ పాటోడు అన్నాడంట. అంటే చిన్న శోధనలోంచి పెద్ద శోధనలో కూడా జయం పొందుకోవడానికి ఆ కుమారుడు యొక్క చేతులకి దేవుడు యుద్ధ పోరాటాన్ని నేర్పించాడు. దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో శ్రమలు చిన్న చిన్నగా ప్రారంభమై పెద్ద శ్రమలు వచ్చేసాయేమో. ఇక్కడే చాలామంది కన్ఫ్యూషన్లోనవుతుంటారు. ఇక్కడే చాలామంది నన్ను వచ్చి అడుగుతూ ఉంటారు, మేము ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నాం పాస్టర్ గారు, ఎంతో భక్తిగా ఉన్నాం, శోధనలు రోజు రోజుకి కూడా కష్టాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గలేదంటున్నారు. అమ్మా, శోధనల తర్వాత నువ్వు సువర్ణవలే మారబోతున్నావు. మహిమ, ఘనత, ప్రభావముని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన తన మేలుతో నిన్ను దీవించి ఆశీర్వదింపబోతూ ఉన్నాడు. యోబు గ్రంథం 23వ అధ్యాయము 10వ వచనం చూస్తే, నేను నడుచు మార్గం ఆయనకి తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత ఎలా మారుస్తాడండి? సువర్ణ వలె నేను కనబడతాను అంటున్నాడు. చిన్న చిన్న శోధనలు వచ్చి ఇప్పుడు పెద్ద శోధనలో పడ్డావా? పెద్ద శ్రమ నీకు ఎదురైందా? పెద్ద కష్టం నీకు వచ్చిందా? గొప్ప పోరాటంలో నువ్వు ఉన్నావా? మనోదుఖంతో నువ్వు ఉన్నావా? దేవుని బిడ్డ, నీ దేవుడు నీకు జయం ఇవ్వబోతున్నాడు. అందువల్ల ప్రియులారా, శోధనలు వచ్చినా నువ్వు ఫలిస్తావు, నువ్వు ప్రార్థన చేసుకున్నా నువ్వు ఫలిస్తావు.